నవయుగ మేధో సైనికుడా సమయము తెలియని సేవకుడా యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాద కూడా వై తాడికుడా

চাই চাই গরমা গরম চায়ের নীল ঢড়ুরা దూసు కోని గంచించి దూకనడు చల్ ఓహో చూలు విప్ ధూకనది ఎలో సింఖమో దడ్సు కోని ఉర్కు తది రోడి సంఖమో చై జై చై చంద్రమ్నా జై ర్త ప్రాణం ఉండదా ఇది బిక్కు బతికే బతికేగాంధ్ర రాష్ట్రమా ప్రబంధు రౌడీల రాజ్యమా పలక మీద గో మెగా మట్టు నిలిచి సూర్యుడునే కదలవేదో న్యాయమైన తీర్పుని నీရင်న కదా రేపు తూర్పున ఉదయించేది చంద్రుడే కదా వసుపు రాసుకుంటది ప్రతి గడపా పడ్డగొస్తది ప్రతి ఇందినదలక కళ్ళ చూస్తదిలే మీ కనుపాప గనికరిస్తావు ప్రతిపక్షం అనకో దొసనియమైనై పాలనోర్చుకొని ఓర్చుకొని గట్టలనే దసుకొని ఉరుగుతుంది రౌడి సంఘమో

ను చూడర ప్రతి తెలుగు గర్వంగా పిలిచింది వెళ్ళనాడు పరమీసౌ తిప్పిప్పా తిప్పిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం రమ్మని పిలుస్తోంది తెలుగు దేశం పోర్తం నువ్వు హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు హే నందమూరి పోర్తం నువ్వు హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు హే త్యాగం పాడే రాగం నువ్వు దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు స్వార్థం లేని యుద్ధం నువ్వు ఇరువైపుల పార్టీకి ఇసువు నువ్వు పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీసం తిప్పిప్పా తిప్పా తిప్పర మీసం ఇది ఆంధ్రుడి రోషం అందుకే పిలుస్తోంది తెలుగుదేశం మహానాడు మహానాడు గర్చించను చూడర ప్రతి తెలుగోడు మహానాడు పిలిచిందిరబెలనాడు ఏ పసుపు రంగు పోసుకున్న ప్రాణం నువ్వు

ఇది ఆంధ్రుడి రోషం అందుకే పిలుస్తోంది తెలుగు దేశం మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగు ఆడు మహానాడు ఇట్ ఆన్ టైం అండ్ ప్లీజ్ Shut yeah, up. Yeah, yeah. yeah. i'm ే అంకితమై పని చేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో వెలిగారు ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు చర్తికి కోటి రెట్లు మీ శ్రమ ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి నందమూరి ఆశయ రథ సాధ్యం మీరే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే భగదురే పార్టీ కై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించి ంధ్రకు నిర్మాతలు మీరే ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు నీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు కే పదవి ఆశింసక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగ నిలిచారు దక్ష లక్షి కుటుంబాల త్యాగం తో తేజవిల తెలుగు దేశ పతాకం మీ అందరి సహకారం మీ అభిమానం పార్టీకే మూలధనం తీర్చలే నిరుణం నందమూరి ఆశయరథసారథ్యం మీరే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే होटल्स का इतना लो रेट

ఉన్నారు నీళ్లు కూడా లేదు ఇవన్నీ చూసిన తర్వాత నేను ఇక్కడ నియర్ బై ఆఫీస్ ఏదైతే ఉందో ఇక్కడే ఉంటాను టైం అండ్ ఇక్కడికి వస్తా రాత్రి ఇక్కడే ఉంటా ఉండి వీళ్ళందరికీ